అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-98 విందాం. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, నన్ను ఇంట్లో నుంచి గెంటేయడానికి ఏం ప్లాన్ చేశారు మీరు అని అడిగింది చిరుకోపంగా శ్రావ్య. నేను చెప్పడం కాదు, కొంతసేపట్లో నీకే తెలుస్తుంది అని సుశీల గారు అనడంతో, మీరు చెప్పకుండా నాకెలా తెలుస్తుంది అత్తయ్య అని అడిగింది క్వశ్చన్ మార్క్ ఫేస్ వేసుకుని శ్రావ్య. ఇంతలో బయట నుంచి నేను చెప్తే తెలుస్తుందిగా బుజ్జితల్లి అని అంటూ ఒక గొంతు వినపడ్డంతో శ్రావ్య సంతోషంగా మమ్మీ అంటూ వెనక్కి తిరిగి ఒక్క ఉదుటిన గుమ్మం దగ్గరున్న తన తల్లిదండ్రుల వద్దకు చేరి ముందుగా తన తల్లిని గట్టిగా హక్ చేసుకుని కొంతసేపు అలానే ఉండిపోయింది మౌనంగా, ఆనంద బాష్పాలు రాలుస్తూ. రాధగారు ఆమె వెన్ను నిమురుతూ ఓదారుస్తూ, బుజ్జితల్లి ఎలా ఉన్నావురా అని అడిగారు లాలనగా. దాంతో శ్రావ్య, I'm fine mummy, మీరెలా ఉన్నారు, అసలు వస్తున్నట్టుగా కూడా చెప్పలేదు అంటూ ఆ పక్కనే ఉన్న తన తండ్రిని కూడా హక్ చేసుకుని, మీరెలా ఉన్నారు డాడీ, మిమ్మల్ని చూసి చాలా రోజులైపోయింది అంటూ దూరం జరుగుతూ, ఇప్పుడు గుర్తొచ్చిందా మీ కూతురు మీకు, ఇన్నాళ్లకు వచ్చారు నన్ను చూడ్డానికి అని అడిగింది అలక్క. మాకు గుర్తు రావడం కాదు, మా బుజ్జి తల్లి అత్తింట్లో ఉండి మమ్మల్ని పూర్తిగా మర్చిపోయింది, అందుకే పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా పుట్టింటికి రాలేదు అన్నారు రాధగారు. ఆ మాటలకి శ్రావ్య చిరుకోపంగా, నేనేం మర్చిపోలేదు మమ్మీ, మర్చిపోయేదాన్నే అయితే రోజు మీకు కాల్ చేసి మాట్లాడతానా చెప్పు, డాడీని రమ్మంటేనేమో డాడీ తన జాబ్లో చాలా బిజీగా ఉండి రాలేకపోతున్నానని, నువ్వు లేకపోతే మీ ఆయన్ని ఎవరు చూసుకుంటారంటూ నువ్వు, మీ ఇద్దరు అసలు నన్ను చూడ్డానికే రాలేదు ఇప్పటి వరకు అంది బుంగమూతి పెట్టుకుంటూ శ్రావ్య. దాంతో రాధగారు, అవును మరి నేను మా ఆయన్ని చూసుకోవాలి కాబట్టి అలా అన్నాను, నువ్వు చెప్పు, ఇప్పుడు నిన్ను మీ ఆయన్ని వదిలేసి 2 రోజులు మాతో వచ్చేయమంటే వచ్చేస్తావా నువ్వు, చెప్పు అని అడిగారు కళ్ళెగరేస్తూ. దానికి శ్రావ్య, ఏంటి మమ్మీ నేను నిన్నన్నానని నువ్వు నన్ను దెప్పి పొడవడానికి ట్రై చేస్తున్నావా అంటే ఇద్దరిని లోపలే తీసుకువెళ్ళింది. వాళ్లే నవ్వుతూ చూస్తున్నారు అందరూ. రాధగారు, దెప్పి పొడవడం కాదమ్మా, నేను నిజంగానే మాతో తీసుకెళ్ళడానికి వచ్చాం, కాకపోతే 2 రోజులకు కాదు నెల రోజులకు అండంతో దెబ్బకు శ్రావ్య షాక్తో కళ్ళు పెద్దవి చేసుకుని అలానే నిలబడిపోయింది. ఆమెకు ఆ షాక్ నుంచి తేరుకోవడానికి టైం ఇస్తూ రాధగారు సుశీల గారు వాళ్ళు ఉభయ కుశలోపర్లు తెలుపుకొని అక్కడే కూర్చుని అందరూ మాట్లాడుకుంటున్నారు. చాణక్య శ్రావ్య వైపే చూస్తూ ఇందాక సుశీల గారు ఇప్పుడు రాధగారు మాట్లాడిన మాటలకు అర్థం తెలుసుకుంటూ ఆలోచిస్తుండగా అప్పుడు తనకు విషయం అర్థమైంది. శ్రావ్య తనకు తగిలిన షాక్ నుంచి తేరుకుని వాళ్ళ మమ్మీ దగ్గరకు వెళ్ళి ఆమె ముందు మోకాళ్లపై కూర్చుని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను మీ దగ్గరకు వచ్చేయడం ఏంటి, అది కూడా నెల రోజులకి అని అడిగింది అయోమయంగా.
దాంతో చరిత తన మనసులో, ఈ సుశీల అంటే ఇందాక నాకు ఇంకో నెల రోజుల వరకు మా అత్తారింట్లో అడుగుపెట్టే భాగ్యం లేదన్నారు. ఇప్పుడు శ్రావ్య వాళ్ళ మమ్మీ కూడా తను 1 మంత్కి ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చామంటున్నారు. అసలు ఈ నెల రోజుల కాన్సెప్ట్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనుకుంటూ జరిగేది చూస్తోంది. ఇంతలో రాధగారు మాట్లాడుతూ, ఏం లేదు శ్రావ్య, ఆషాఢం మొదలై 15 రోజులు అయిపోతోంది. మీ పెళ్లి జరిగిన తర్వాత ఇదే మొదటి ఆషాఢం కావడంతో శాస్త్ర ప్రకారం అయితే నిన్నెప్పుడో మన ఇంటికి తీసుకెళ్ళాలి. కానీ మీరు ఈ ఊరు రావాల్సిందని స్వామీజీ చెప్పడంతో మేము ఇంకేం చేయలేక ఊరుకున్నాం. ఇప్పుడు ఎలాగో మీరు ఈ ఊరు వచ్చిన పని పూర్తయింది కాబట్టి ఇంకిటి నుంచి ఇటే నిన్ను మన ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చాం అన్నారు రాధగారు. అది విన్న శ్రావ్య చరితలు షాక్ అవ్వగా సుశీల గారు మాట్లాడుతూ, నేను మీరు గుడికి వెళ్ళిన వెంటనే మీ మమ్మీ నాకు కాల్ చేసి విషయం చెప్పి నిన్ను తీసుకెళ్ళడానికి వస్తున్నా అని చెప్పారు శ్రావ్య. మీరు దైవకార్యం కోసం ఆగిపోయారు కాబట్టి స్వామీజీ ఇప్పటి నుంచి ఒక నెల రోజులు అక్కడ ఉన్నా కూడా ఏం పర్లేదని చెప్పారు. అందుకే నెల రోజులు మీరు మీ పుట్టింటికి వెళ్ళక తప్పదు శ్రావ్య. ఇంతలో శ్రావ్య వాళ్ళ తల్లిదండ్రులు శ్రావ్య వైపు ముచ్చటగా చూస్తూ ఆమె తలని మురుతూ, 40 ఊర్లను పట్టి పీడిస్తున్న ఘోరమైన శాపాన్ని పోగొట్టడానికి పుట్టిన ఈ కారణ జన్మురాలు మా కడుపులో పుట్టినందుకు మేమెంతగానో గర్విస్తున్నాం అన్నారు ఆమెను చూస్తూ. శ్రావ్య కూడా వాళ్ళ చేతులపై చేతులు వేసి వాళ్ళని ప్రేమగా చూస్తూ, నేను మరీ అంత గొప్పదాని కాదులే డాడీ, నేను కారణ జన్మురాలనైనా కూడా మీలాంటి తల్లిదండ్రుల కడుపును పుట్టినందుకు నేనే మీకన్నా ఎక్కువ గర్విస్తున్నాను అంది శ్రావ్య. ఇంతలో సుశీల గారు కల్పించుకుంటూ, ఏమా కోడలి పిల్ల, ఇందాకటి నుంచి నేను ఇంట్లోంచి గంటేయడానికి కుట్ర పన్నుతున్నాను అంటున్నావు కదా, ఇప్పుడు తెలిసిందా అసలు విషయం అని అడిగారు కళ్ళెగరేస్తూ. అది విన్న రాధగారు, ఏ అల్లరి పిల్ల, మీ అత్తయ్య గారిని అలా అనొచ్చా చెప్పు, హా చెప్పు అంటూ శ్రావ్య చెవి మిలేశారు. దాంతో శ్రావ్య, మమ్మీ మమ్మీ నొప్పి వదిలే అని చెప్పి ఆమె నుంచి తన చెవిని విడిపించుకుని లేచి వెళ్ళి సుశీల గారి పక్కన సోఫా ఎడ్చిపై కూర్చుంటూ, తను నా అత్తయ్య గారు, అవును నేను ఏమైనా అంటాను, మధ్యలో నీకేంటంట అని సుశీల గారిని చుట్టుకుంటూ. దాంతో రాధగారు అల్లరి పిల్ల అని ముద్దుగా తిట్టుకుని, ఇంతకీ నా మనవడు ఎలా ఉన్నాడు అని అడిగారు శ్రావ్య దగ్గరకు వచ్చి ఆమెను లేపి ఆమె కడుపుపై చేయి వేస్తూ. వాడు నా దగ్గరుంటే చెప్పగలను కానీ నా ఎనిమి అయిన ఇంద్రుడి దగ్గరుంటే ఎలా చెప్పగలను అని చిన్నగా కొనుక్కుంటోంది. అది వినపడిన రాధగారు, ఏ తింగరపిల్ల, ఏంటా మాటలు, అలా అనొచ్చా? ఆయన ఎంత గొప్ప దేవుడో నీకు తెలుసా? అలాంటి ఆయన్ని పట్టుకుని అలా ఎనిమి అని అంటావా? నీ చిన్నప్పుడు ఆ చందమామను చూపిస్తే కానీ ముద్ద మింగేదానివి కాదు. అలాంటి ఆ ఇంద్రదేవుణ్ణి ఆ పౌర్ణమి నాడు నీకు ఆ కిరణాల వల్ల ప్రాబ్లం వచ్చిందని అలా అనేయొచ్చా అన్నారు చిరుకోపంగా.
మమ్మీ, నీకు అసలు విషయం తెలియక అలా మాట్లాడుతున్నావు అంటూ తనకు ఆ ఇంద్రుని వల్ల శాపం ఎలా వచ్చిందో, ఆ శాపం కారణంగా ఆ మహాకార్యం ఎలా ఆగిపోయిందో అందరికీ చెప్పి తన ఫాస్ట్ లైఫ్ మొత్తం డీటెయిల్గా తన తల్లిదండ్రులకు చెప్పింది శ్రావ్య. అదంతా విన్న రాధగారు, చూడు శ్రావ్య, ఆ ఇంద్రదేవుడు మీకు సహాయం చేయడానికి వచ్చి ఆ రాక్షసుని కారణంగా బురదలో పడి ముల్లోకాల ఎదుట అవమానం పొందారు. దేవతలందరిలో గొప్పవాడు, శ్రేష్ఠుడు అయినటువంటి తనకి అంతటి ఘోర అవమానం జరగడంతో అతను ఇంకేం ఆలోచించలేక ఆ కోపంతోనే నీకు ఆ శాపాన్ని ఇచ్చేసారే కానీ కావాలని కాదు కదా. ఒకసారి నువ్వే ఆయన ప్లేస్లో ఉండి ఆలోచించు. అతనైతే జస్ట్ శాపాన్నిచ్చి వదిలేశారు. అదే నువ్వైతేనా నీ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఒంగోపెట్టి నాలుగు గుద్దులు కూడా గుద్దుండేదానివి అన్నారు రాధగారు. అందుకు శ్రావ్య తలదించుకుని చిన్నగా, నిజమే మమ్మీ, ఆయన ప్లేస్లో ఎవరున్నా అలానే చేసుండేవారు. అది అర్థం చేసుకోకుండా నేను అనవసరంగా ఆయన బ్లేమ్ చేశాను. అందుకే ఈరోజు నైట్ బయటకు వెళ్ళి ఆయనకు సారీ చెప్పేస్తాను అంది శ్రావ్య. మనం ఇంటికి వెళ్ళేటప్పుడు చెప్పేద్దు గాని ఇంతకీ నీకు ఇంటికి రావడం ఇష్టమేనా లేదా? ముఖంలో ఏదో నీరసం కనపడుతుంది అని అడిగారు రాధగారు. అది మమ్మీ అంటూ తలదించుకుని శ్రావ్య చేతులు నులుముకుంటూ హర్ష గురించి ఆలోచిస్తోంది. చాణక్య కూడా తన మనసులో, ఇది ఆషాఢమాసం కాబట్టి ఏం చేసినా కూడా నిన్న బంగారాన్ని ఆపలేను. ఎలానో మేము కూడా వెళ్ళిపోవాల్సింది కాబట్టి నేను కూడా ఈ 1 మంత్కి లండన్ వెళ్ళిపోయి పెండింగ్లో ఉన్న వర్క్ అంతా ఫినిష్ చేసుకుంటే మంచిదనుకుని సుశీల గారితో, సరే చిన్నమ్మ, ఇక నేను కూడా ఈ పంచాయతీ అయిన వెంటనే ఇంటికి వెళ్ళిపోతానన్నాడు. అందు సుశీల గారు, అవునా నాన్న, సరే మేము కూడా రేపు ఈవినింగ్ హైదరాబాద్ వచ్చేస్తాం. ఈరోజు నువ్వు ఎలానో వెళ్తున్నావు కాబట్టి నీతో పాటు చరితను కూడా తీసుకెళ్ళు. నాకు రాధగారు ఆషాఢ పూర్ణిమ గురించి చెప్పగానే నేను వాణిగారికి కాల్ చేసి చరితను తీసుకెళ్ళడానికి రమ్మని చెప్పాను. కానీ వాళ్లకు కూడా ఆషాఢమని తెలియక ఇంపార్టెంట్ పని మీద అమెరికా వచ్చామని, చరితను మనల్ని డ్రాప్ చేయమని చెప్పారు. కానీ మాతో పాటే చరితను రేపు హైదరాబాద్ తీసుకెళ్ళడానికి లేదు. ఎందుకంటే చరితకు నేను సొంత అత్తగారిని కాకపోయినా ఈ ఇల్లు మాత్రం తనకి సొంత ఇల్లు అవుతుంది కదా. అందుకే నేనే నిన్ను అడుగుదాం అనుకున్నా, ఈలోపు నువ్వే వెళ్తా అన్నావని నేను తీసుకెళ్ళమంటున్నా అన్నారు సుశీల గారు. ఇంతలో చాణక్య సమాధానం చెప్పేలోపే మధ్యలో శ్వేత కల్పించుకుంటూ, అయ్యో ఆంటీ, తన పెళ్ళాన్ని తీసుకువెళ్ళమని చాణక్య గారికి మరీ అంతలా చెప్పాలా ఏంటి? ఛాన్స్ ఇవ్వాలే కానీ తన వైఫ్కి 1 మంత్ దూరంగా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఈ ఛాన్స్ని యూటిలైజ్ చేసుకుంటారు చాణక్య గారు తన వైఫ్తో టైం స్పెండ్ చేయడానికి. ఏమంటారు చాణక్య గారు, అంతే కదా అంది కళ్ళెగరేస్తూ. శ్వేత మాటలకి చాణక్య తన మనసులో, ఈ టికెట్కి మన చేతిలో చిరిగిపోవాలని చాలా ఆశగా అన్నట్టుంది, ఇందాకటి నుంచి తెగ ఇరిటేట్ చేస్తోంది నన్ను అనుకుంటూ చూస్తున్నాడు ఆమె వైపు కోపంగా.
చాణక్యనే చూస్తున్న చరిత, వామ్మో ఈ రాక్షసుడికి అసలే మనమంటే పడదు, ఇప్పుడు ఆంటీ చెప్పిందని వెళ్ళి వీడి వెహికల్ ఎక్కితే నన్నే సహారీ ఎడారిలోనూ వదిలేసినా వదిలేస్తాడు అనుకుంటూ చాణక్య వైపు చూడగా చాణక్య చరిత వైపు చూసి నాతో వస్తే ఖచ్చితంగా అలానే చేస్తాను నేను అన్నట్టుగా ఒక లుక్ ఇచ్చాడు. దాంతో చరిత వామ్మో అనుకుని, అత్తయ్య ఈరోజు ఆయనకి వేరే ఊర్లో ఏదో పనుందని పంచాయతీ అయిపోయాక అది చూసుకుని వస్తాను నాతో అన్నారు. ఇప్పుడు నేను ఆయనతో వెళ్తే అనవసరంగా ఆయన పని ఆగిపోతుంది, అందుకే నేను శ్రావ్య వాళ్ళతో వెళ్ళిపోతాను. ఎలానో వాళ్ళు ఫ్లైట్ ఎక్కాలన్నా హైదరాబాద్ వరకు రావాలి కదా, అక్కడికి రీచ్ అయ్యాక మా డ్రైవర్కి కాల్ చేసి కార్ తీసుకుని రమ్మంట అండంతో సుశీల గారు అవునా అన్నట్టుగా చాణక్య వైపు చూశారు. దాంతో వెంటనే చాణక్య అందుకుంటూ, అవును చిన్నమ్మ, నాకు ఈ ఊర్లో చాలా ఇంపార్టెంట్ పని ఒకటి ఉంది, అందుకే అది చూసుకుని అలా హైదరాబాద్ వెళ్ళిపోదాం అనుకున్నాను, అందుకే మీతో అలా అన్నాను నేను కూడా వెళ్ళిపోతా అని, లేదంటే నేను కూడా మీతో పాటే హైదరాబాద్ వచ్చి ఉండేవాడిని అన్నాడు చాణక్య. పర్లేదు చిన్నమ్మ, మేం వెళ్ళేది కూడా హైదరాబాదే కదా, సో చరితను కూడా మాతో పాటే తీసుకుని వెళ్ళిపోతాం అని గోపాల్ గారు అనడంతో సుశీల గారు సరే అన్నారు. తరువాత పెద్దలందరూ మాట్లాడుకుంటూ ఉంటే శ్రావ్య, మమ్మీ మీరు మాట్లాడుతూ ఉండండి, నేను లగేజ్ సర్దుకుంటానని చెప్పి పైకి వెళ్ళిపోయి బెడ్పై వెల్లకిలా పడిపోయి కళ్ళు మూసుకుని హర్ష గురించి ఆలోచిస్తోంది దిగులుగా. ఆమె వెనకే పైకొచ్చిన చాణక్య చేతులు కట్టుకుని ఆ రూమ్ డోర్ కానుకుని శ్రావ్యనే చూస్తూ, నిన్ను ఒక నెల రోజులు చూడకుండా ఉండాలంటే చాలా కష్టంగా అనిపిస్తోంది బంగారం, కానీ ఏం చేస్తాం, తప్పదు. అందుకే ఈ కొన్ని నిమిషాలైనా నిన్న కళ్ళల్లో నింపుకోవాలనుకుంటూ పరిసరాలు కూడా మరిచి ఆమెనే చూస్తున్నాడు చాణక్య. ఇంతలో తను కూడా లగేజ్ సర్దుకోవడానికి పైకొచ్చిన చరిత చాణక్య చేస్తున్న పనిని చూసి, బాబోయ్ వీడేంటి ఇంత పబ్లిక్గా శ్రావ్యకి సైట్ కొట్టేస్తున్నాడు, అందరూ కిందే ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే అనుకుని తను అక్కడే మెట్ల దగ్గరే ఆగిపోయి ఎవరైనా వస్తున్నారేమో అని కిందకి పైకి చూస్తూ అక్కడే కాపలా కాస్తుంది చరిత. హర్ష గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్న శ్రావ్య నిద్రలో పక్కకు జరగడంతో ఆమె పైట కాస్త తొలగి వంపు తిరిగిన ఆమె నడుము క్లియర్గా కనిపిస్తోంది. అది చూసిన చాణక్యకు ఒక్కసారిగా తన మనసు అదుపు తప్పి గుండెపై చేయి వేసుకుని రబ్ చేసుకుంటూ, చంపుతున్నారా బంగారు, ఎన్ని అందాలు చూసినా కంట్రోల్లో ఉండగలిగే నేను ఒక్క నీ విషయంలో మాత్రం అస్సలు కంట్రోల్లో ఉండలేను అనుకుని ఆమె నడుము వైపే చూస్తూ, ఈ జన్మలో నాకు నిన్ను ముట్టుకునే అవకాశం ఒక్కసారి కూడా రాలేదు, ప్రతిసారి ఏదో ఒక కారణంతో నేను నిన్ను ముట్టుకోకుండా అయిపోయింది. ఎలానో నువ్వు నాకు నెల రోజులు దూరంగా ఉంటావు కాబట్టి ఈ ఛాన్స్ని అస్సలు వదులుకోకూడదనుకుని మెట్ల దగ్గర చరితుందని గమనించుకుని చిన్న చిన్న అడుగులు వేస్తూ శ్రావ్య దగ్గరగా వెళ్ళాడు చాణక్య. పక్కకి తిరుగున్న శ్రావ్య దగ్గరకు వెళ్ళి ఆమెకు అటు ఇటు బెడ్పై చేతులు వేసి తన ముఖాన్ని ఆమెకు దగ్గరగా తీసుకెళ్ళి ఆమె సహజ పరిమళాన్ని ఆస్వాదిస్తూ, నీతో కలయిక కొరకు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నా బంగారు, నా ఆశ ఎప్పటికీ నెరవేరుతుందో అనుకుని తన చేతిని ఆమె నడువంపుల్లోకి తీసుకుని వెళ్ళి ఆమెను టచ్ చేయబోతుండగా ఇంతలో, రేయ్ నీకెంత ధైర్యం ఉంటే నా ప్రాపర్టీనే టచ్ చేయడానికి ట్రై చేస్తావు అని కోపంగా అరుస్తున్న హర్ష గొంతు వినపడి చాణక్యకు గుండాగినంత పనే కొంచెం భయంగానే వెనక్కి తిరిగి చూడగా హర్ష ఫోన్ మాట్లాడుతూ ఆ రూమ్ వైపు వస్తూ కనపడ్డాడు. దాంతో చాణక్య అమ్మయ్యా అనుకుని వెంటనే ఆ రూమ్ డోర్ వెనక్కి వెళ్ళిపోయి దాక్కున్నాడు. హర్ష రూమ్లోకి వచ్చి ఇంకా ఫోన్లోనే మాట్లాడుతూ, నిన్ను కాదులేరా, నా ప్రాపర్టీని టచ్ చేయాలని చూస్తున్న గుంటనక్కగాని అంటున్నాను. నేను లేని టైం చూసుకుని సిగ్గు లేకుండా పిరికి పందలా నా ప్రాపర్టీనే టచ్ చేయాలని చూస్తాడా వాడు? చెప్తారా చెప్తా, వాడికి నా చేతిలో మామూలుగా ఉండదు. రే వినోద్, రేపు ఈవినింగ్ లోపు నేను హైదరాబాద్లో ఉంటా. ఈలోపు వీలైతే నువ్వు ఆ గుంటనక్కగాన్ని పట్టుకుని మన గెస్ట్ హౌస్లో పడేసే. నేనొచ్చి చేస్తా వాడి పెళ్ళి. బాగా మదవెక్కి కొట్టుకుంటున్నాడు వెధవ అంటూ, ఒకవేళ గుంటనక్క భయంతో ఏ ఊరిలో దాక్కున్నా సరే నేనొచ్చి లాగుతా దాన్ని బయటికి. దానికి నా సంగతి పూర్తిగా తెలియక నా ప్రాపర్టీ పైన కన్నేసి నాతోనే పెట్టుకుంటోంది. సింహంతోనే పెట్టుకుని దాని గుహలోనే దాక్కున్నాను కూడా తెలియడం లేదు పాపం ఆ అమాయక జీవికి అని చెప్పి కాల్ కట్ చేసి కోపంతో దాన్ని విసురుగా విసిరేయడంతో అది నేరుగా వెళ్ళి డోర్ పక్కనే దాక్కున్న చాణక్య తలపై చాలా గట్టిగా తగులుకుని కింద పడిపోయింది. చాణక్య వస్తున్న నొప్పిని పంటివిగును భరిస్తూ శ్రావ్య దగ్గరకు వెళ్తున్న హర్షవైపు కోపంగా చూస్తూ అదే అవకాశంగా భావించి బయటకు వెళ్ళిపోయాడు చాణక్య. హర్ష శ్రావ్య పక్కన పడుకుని ఆమెను చాలా గట్టిగా హగ్ చేసుకుని ఆమె గుండెలపై తలపెట్టుకుని కళ్ళు మూశాడు. అతని ఉడుంపట్టుకు మెలకు వచ్చిన శ్రావ్య కళ్ళు తెరిచి అతన్ని చూసి అతని తలనిమురుతూ, విషయం తెలిసిందా అని అడిగింది చిన్నగా. ఇప్పుడే తెలిసింది, కానీ నువ్వేం డిసైడ్ అయ్యావు? మీ వాళ్ళతో రానని చెప్పావు కదా. ఒకవేళ వెళ్ళాలని చూసినా కూడా నీ రెండు కాళ్ళు విరగ్గొట్టి ఎక్కడికి వెళ్ళనివ్వకుండా నా దగ్గరే పెట్టుకుంటాను, జాగ్రత్త అన్నాడు కళ్ళు తెరిచి ఆమె వైపే చూస్తూ హర్ష. దాంతో శ్రావ్య ఏం మాట్లాడకుండా తల పక్కకు తిప్పుకోవడంతో హర్ష ఆమె చెంపల్ని పట్టుకుని ఆమెను తన వైపు తిప్పుకుని, ఏ మెంటల్, నన్ను వదిలి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యావా ఏంటి అని అడిగాడు కోపంగా. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.